మీకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చాయా? ఎంత వచ్చాయి? ఎప్పుడు వచ్చాయి? ఇలాంటి క్వశ్చన్స్ కొంతమంది అడుగుతున్నారు, అందరూ కాదు. మొన్న నేను ఒక షార్ట్ పోస్ట్ చేశాను కదా, ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అయిందని. ఈ వీడియోలో అయితే మీకు డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. Nearly two years one and half year అవుతుందన్నమాట నేను వ్లాగ్ అనేది షూట్ చేసి కానీ పోస్ట్ చేసి కానీ. సో ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ నేనైతే అప్పుడే లేచాను. Time five thirty quarter to six అలా అవుతుంది.
ఇక్కడ మీరు అడిగిన క్వశ్చన్ వచ్చేసి మీకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చాయా? సో అసలు మనీ వస్తే ఎంత మనీ వచ్చాయి? యూట్యూబ్ రూల్స్ ప్రకారం మనకి ఎంత మనీ వచ్చిందనేది మనం నెంబర్స్లో అయితే చెప్పకూడదని చాలా యూట్యూబర్స్ చెప్తారు. సో ఎంత మనీ వచ్చినాయి అనే దానికి మనం ఏదైనా ఇండైరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి కదా. ఫస్ట్ అయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో లాస్ట్లో నాకు ఎంత అమౌంట్ వచ్చినది అనేది కూడా డిస్ప్లే అవుతుంది. ఇక్కడైతే నేను ఎర్లీ మార్నింగ్ లేకంగానే ఒకసారి రోడ్ మీదకి వచ్చాను. లాస్ట్ నైట్ వర్షం పడింది కదా, ఆ వర్షానికి పక్కనున్న ఏరియా మొత్తం బాగా వాటర్ వచ్చేసాయి. సో ఎప్పుడు వర్షం పడినా ఇంతే, ఇట్లా బాగా వాటర్ వచ్చేస్తాయి. దానివల్ల దోమలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి మా సైడ్. ఇంతకుముందు ఎప్పుడైనా వీడియోస్ పోస్ట్ చేస్తే అంటే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక త్రీ డేస్కి కూడా ten views, twenty views, thirty views ఇలాగే వచ్చాయి. అందుకని నాకు కూడా ఇంకా ఇంట్రెస్ట్ తగ్గిపోయి పోస్ట్ చేయడం మానేశాను. బట్ ఒక టూ త్రీ డేస్ నుంచి ఏ వీడియో పోస్ట్ చేసినా పోస్ట్ చేసిన వన్ అవర్కి కేస్లో వస్తున్నాయి వ్యూస్. సో మీ సపోర్ట్ కూడా ఉందనిపించి లైట్గా ఇట్లా వ్లాగ్స్ షూట్ చేద్దాం అప్పుడప్పుడు. ఇంకా షార్ట్స్ అయితే ఎప్పుడూ పోస్ట్ చేస్తూనే ఉంటాను డైలీ. మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఇలా కాదు, ఇలాంటి టాపిక్ మీద వీడియోస్ చేయండి, ఇట్లాంటి వీడియోస్ ఏమన్నా కామెంట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నాకు ట్రైపాడ్ లేదనమాట. అంటే ఇది వరకు ఉండేది, అది విరిగిపోయింది. దానివల్ల నేను ఫోన్ గోడ మీద పెట్టాను. మధ్యలోనే ఫోన్ తీసేదాను, అది ఎక్కడ వాటర్లో పడిపోయిద్దా అని నాకు కొంచెం భయంగా అనిపించింది. ప్రస్తుతానికి ఇలా మేనేజ్ చేద్దాం, మంచిగా రీచ్ వస్తే అప్పుడు ఇంకొక ట్రైపాడ్ తీసుకుందాం, అనవసరంగా ఎందుకు అనిపించింది, అందుకనే తీసుకోలేదు. ఇక్కడైతే పనంతా అయిపోయిన తర్వాత ఇడ్లీ అండ్ చట్నీ చేసేసాను, పిల్లలకి పెట్టేశాను. ఎందుకంటే మేము ఇప్పుడు వడియాలు వేయడానికి వెళ్తున్నాం. వడియాలు వేసి వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది అనిపించింది, అందుకనే పిల్లల వరకు పెట్టేసి నేనైతే వడియాలు వేయడానికి వెళ్ళిపోయాను. సో మాకు టెర్రస్ లేదు కాబట్టి మేము పక్కింటి వాళ్ళ ఇంటి పైన వేస్తున్నాం. ఆల్రెడీ రెండు సార్లు వేసేసాం. ఇప్పుడు థర్డ్ టైం వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారనమాట మళ్ళీ బ్యాటర్ అనేది. ఆ చూపించాను కదా, అటు సైడ్ ఉన్నది మా ఇల్లు.
ఇంకా ఈ వర్క్ అంతా పూర్తి చేసుకుని నేను ఫ్రెష్ అయ్యి టిఫిన్ తినడం స్టార్ట్ చేసేసరికి టెన్ థర్టీ అయిపోయింది. సో
ఇంకైతే నెక్స్ట్ పాయింట్లోకి వచ్చేద్దాం. మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్తాను. మీకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చాయి, ఎంత వచ్చాయి అనేది కదా మీ క్వశ్చన్. సో యూట్యూబ్ నుంచి మనకి మనీ రావాలంటే మీ అందరికీ తెలిసే ఉండిద్ది. ఫస్ట్ అయితే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి. మానిటైజేషన్ అవ్వాలంటే వాళ్ళు కొన్ని రూల్స్ పెడతారు. ఛానల్కి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఇన్ని వాచ్ అవర్స్ ఉండాలి అని చెప్పేసి. ఇప్పుడైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఉండాలి. నాకైతే ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వలేదు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కూడా అవ్వలేదు. ట్రై చేస్తున్నాను అవుతాయేమో అని. ఈ మనీ వీడియో నేను షార్ట్ పోస్ట్ చేసింది మొన్న. అంటే మంత్లీ మనం డ్వాక్రా ఇవన్నీ కడుతూ ఉంటాం కదా, అట్లా శాలరీ పడినప్పుడు తీసుకోవడానికి వెళ్ళాను. సో అది చూసి మానిటైజేషన్ ఎనేబుల్ అయిందనుకుని ఒక ఇద్దరైతే మెసేజ్ చేశారు. అయితే కంపల్సరీగా ఫస్ట్ మీతోనే షేర్ చేసుకుంటాను. సో ఇదైతే ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి.